సో అదే టిప్స్ చెప్తారా మేడం, బ్రెస్ట్ ఎంగ్రోజ్మెంట్ అయినప్పుడు, I mean
prevention ఎలా చేసుకోవాలి?
prevention.
So breast ఎంగార్జ్మెంట్కి రీజన్ ఏంటి అని అంటే ఫస్ట్ థింగ్ బేబీ సరిగా తీసుకోకపోవడము. అందుకే Milk అంతా దాంట్లో ఉండిపోయి గ్లాండ్స్ ఎంటీ అవ్వకపోతే అది అలా స్టోరేజ్ అయిపోతుంది.
Okay.
స్టోరేజ్ అయిపోతే మళ్ళీ కొత్త మిల్క్ ప్రొడక్షన్ అవ్వదు కదా, ఆల్రెడీ ఫుల్ ఉంటుంది గ్లాండ్.
అవును.
సో అది అక్కడే స్టక్అప్ అయిపోయి దానివల్ల ఎంగార్జ్మెంట్ వస్తుంది ఫస్ట్ థింగ్.
ఓకే.
సో బేబీకి మనం ఇందాక అనుకున్నట్టు లాచింగ్ కరెక్ట్ ఉందా లేదా, లాచింగ్ కరెక్ట్ ఉంటేనే బ్రెస్ట్ అంతా ఎంటీ అయ్యి బేబీ అంతా ప్రాపర్గా మిల్క్ తీసుకుంటుంది. సో లాచింగ్ ప్రాబ్లం ఏమైనా ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకోండి. అండ్ ఏమైనా గ్యాప్ ఎక్కువ వస్తుందేమో చూసుకోండి.
ఓకే.
ఫీడింగ్కి ఫీడింగ్కి మధ్యలో చాలా ఎక్కువ మిల్క్ ప్రొడ్యూస్ అయిపోతుంది, బేబీ ఏమో తక్కువ తీసుకుంటుంది, ఎక్కువ అంటే ఎక్కువసేపు నిద్రపోతుంది అనుకున్న సిచ్యువేషన్లో మనం ఇందాక అనుకున్నట్టు బేబీని కొంచెం స్టిమ్యులేట్ చేస్తే బేబీ లేస్తుంది.
ఓకే.
అలా ఫీడింగ్ ఫ్రీక్వెన్సీ అనేది పెంచుకోండి. ఎంత చేసినా ఇంకా అలా ఎక్కువ ఎక్కువగా బ్రెస్ట్ ఫిల్ అయిపోతుంది అనుకున్న సిచ్యువేషన్లో ఎక్స్ప్రెస్ చేసుకోండి, తప్పు లేదు.
ఓకే.
కొంచెం తీసేస్తే ఆ తీసేసిన దాన్ని మీరు స్టోర్ చేసి ఇవ్వచ్చు బేబీకి, వేస్ట్ ఎందుకు వేస్ట్ చేయడం అనుకుంటే, లేదా తీసేసేయచ్చు. సో ఎప్పటికప్పుడు బ్రెస్ట్ని ఎంటీ చేసుకుంటే మ్యాక్సిమం ఎంగార్జ్మెంట్ అనేది రాదు.
Okay. ఓకే.
అండ్ ఇంకా సివియర్గా ఏమన్నా పెయిన్ అట్లా అనిపిస్తే బేసిక్ మనము పారాసెటమాల్ ఏదైనా పెయిన్ కిల్లర్స్ అది వేసుకుంటే they they work as anti inflammatory. So breast engorgement అయినప్పుడు ఇన్ఫ్లమేషన్ అనేది పెరగొచ్చు కాబట్టి యాంటీ ఇన్ఫ్లమేటరీ లాగా ఏమన్నా పెయిన్ కిల్లర్స్ అవి వేసుకుంటే సరిపోతుంది. సో అలా మనము బ్రెస్ట్ ఎంగార్జ్మెంట్ని ప్రివెంట్ చేసుకోవాలి. సో బేసిక్గా ఎంగార్జ్మెంట్ ఎందుకు వస్తుంది అని అంటే మిల్క్ ఎక్కువైపోయి బేబీ తక్కువ తీసుకోవడం వల్ల వస్తుంది.
Okay.
కాబట్టి మనం ఆ సైకిల్ని కరెక్ట్ చేసుకుంటే అసలు ఎంగార్జ్మెంట్ అయ్యే ఛాన్సే ఉండదు కదా.
Okay. Mastitis.
Mastitis అంటే ఈ బ్రెస్ట్ ఎంగార్జ్మెంట్లోనేమో మనకి ఇన్ఫెక్షన్ ఇన్ఫ్లమేషన్ ఉండదు, ఓన్లీ ఎంగార్జ్మెంటే ఉంటుంది.
Okay.
Mastitis అంటే ఏంటంటే ఆల్రెడీ దాంట్లో ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ అయిపోయింది, అంటే నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళింది అనమాట. సో అలాంటి సిచ్యువేషన్లో ఒకసారి కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది, గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి అదేమైనా ఇన్ఫెక్షన్కి వెళ్తుందా అని చూసుకొని యాంటీబయాటిక్స్ అవసరం ఉంటే స్టార్ట్ చేయాల్సి వస్తుంది.
Okay. Okay.
అండ్ కొంచెము హాట్ ఫోమెంటేషన్, పెయిన్ తగ్గడానికి హాట్ హాట్గా ఏదైనా పెట్టుకోవడము అండ్ పెయిన్ కిల్లర్స్ తీసుకోవడము, ఇవన్నీ మాస్టైటిస్లో చేయాల్సి వస్తుంది.
Okay.
ఎంగార్జ్మెంట్లో ఓన్లీ మనం ఎప్పటికప్పుడు బ్రెస్ట్ ఎంటీ చేసుకొని చేసేసుకుంటే సరిపోతుంది. అది డిఫరెన్స్ ఎంగార్జ్మెంట్కి మాస్టైటిస్కి.
Mastitis. Okay. Feeding.
And మాస్టైటిస్కి ఇంకో రీజన్ డక్ట్ బ్లాక్ అయిపోవడం. అంటే గ్లాండ్లో ప్రొడ్యూస్ అవుతుంది, బేబీ కూడా మంచిగా తీసుకుంటుంది, కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే బయటకు వచ్చే డక్ట్ ఉంటుంది కదా, ఆ డక్ట్ అనేది బ్లాక్ అయిపోతుంది ఒక్కొక్కసారి.
Okay.
సో అది కూడా మనము చూసుకోవాలి.
Okay.
డక్ట్ బ్లాకేజ్ ఏమైనా ఉంటే దానికి తగినట్టు మళ్ళీ మనం అనుకున్నట్టే హాట్ ఫోమెంటేషన్, మెల్లగా బ్రెస్ట్ మసాజ్ అలాంటివి చేసుకుంటే ఆ బ్లాక్ అనేది రిలీజ్ అయిపోతుంది.
Okay. ఓకే.